అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకోసం పెద్ద శుభవార్తలు ఎదురు చూస్తున్నాయి. మీరు పడ్డ కష్టానికి ప్రతిఫలం ఈరోజు మీకు శుభవార్త అందుతుంది. మరియు మీ అభివృద్ధిని చూసి మీరు సమయం ప్రకారం తమను తాము పోటీకి సిద్ధమవుతూ ఉంటారు. అలాగే సరైన విజయం సాధించడం ద్వారా ఉత్సాహం కారణంగా మీరు అలసటను కూడా మర్చిపోతారు. ప్రస్తుత కార్యకలాపాల యొక్క శుభ ఫలితాలు సమీప భవిష్యత్తులో త్వరలో సాధించబడతాయి. మానసికంగా స్థిరంగా ఉండటానికి ప్రయత్నించండి. మీరు ఈ రోజు తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోండి. ఉదయాన్నే సూర్య భగ భగవానుని పూజించండి. మంచి జరుగుతుంది. మీకు ఉన్నటువంటి దోషాలు పరిహారం అవుతాయి. ఇక ఈరోజు మీరు చూసినట్లయితే కొంతమంది ప్రముఖుల యొక్క పరిచయాలు కూడా మీకు సాధ్యమవుతాయి. ఎవరితోనైనా వాదన అనేది ఉండటం వల్ల మీకు కాస్త చిరాకు అనిపిస్తుంది, తర్వాత అది తొలగిపోతుంది. కొత్త అవకాశాలు అందించబడతాయి. ఈరోజు మంచి ఆదాయం అనేది ఉంటుంది. చిరు వ్యాపారస్తులకు కలిసి వస్తుంది. ఇంకా ఈరోజు చూసినట్లయితే వ్యాపారం చేసే వారికి మంచి మంచి ఆలోచనలు రావడం అంటూ జరుగుతుంది. కొత్త ఆలోచనల ద్వారా పెట్టుబడి పెట్టిన వారికి లాభాలు అనేవి చేకూరుతాయి. ఈ రోజు మీరు చూసినట్లయితే ముందుకు సాగాలి అని అని మీరు అనుకుంటారు. నిలిచిపోయినటువంటి ఏదైనా పని కూడా ఈ రోజు చేయవచ్చు. ఈ రోజు తీవ్రంగా అన్ని విషయాలను పరిగణించండి. అయితే ఆరోగ్యం బాగోలేని వారు ఈ రోజు చికిత్స పొందాల్సి ఉంటుంది. స్నేహితులకు ఆర్థిక వ్యవహారాలు తీర్చడానికి అవకాశాలు ఉంటాయి. విద్యార్థుల అధ్యయనాల పట్ల నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఇక కొన్ని విషయాలు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థిని విద్యార్థులు తమ యొక్క ఆటంకాలను తొలగించుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. ప్రేమ వ్యవహారాలు సానుకూలంగా సాగిపోతాయి. వివాహం కాని వారికి వివాహం కొరకు ప్రస్తావనలు వస్తాయి. మంచి మంచి పెళ్లి సంబంధాలు రావడం జరుగుతుంది. సంతానం లేని వారికి సంతానం కొరకు ప్రయత్నాలు మంచిగా శుభ ఫలితాలను అందిస్తాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.